Hi friends, welcome to Venky's kitchen. ఈరోజు చేసే రెసిపీ దోశలను అల్లం పచ్చి చట్నీ అండి. తయారు చేసే విధానం: ముందు మనం మిరగాయలు పది ఎండుమిర్చి తీసుకుని సన్నసెగ మీద వేపుకోవాలండి. అల్లం కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ దోరగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. ఇలా వేపుకుని ఒక దానిలో తీసుకుందాం, ఒక బౌల్లో తీసుకుని కొంచెం సాల్ట్, ఉప్పు కూడా వేస్తున్నాను, కళ్ళుప్పు. చింతపండు అదిగోనండి వేడి నీళ్ళలో నానబెట్టాను, బెల్లం అదిగోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం ముందు. ఇది అమోఘంగా ఉండిద్దండి అల్లపు చట్నీ. ఇవి వేపినవి అన్నీ వేసుకుని ఒక తిప్పు తిప్పినాక చింతపండు వేసుకుందాం. బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం కొంచెం ఎక్కువే పట్టిద్దండి. అదిగోండి చూడండి ఎలా ఉంది. ఈ దోశల పిండి రాత్రే పులవ పెట్టానండి నేను. రెండు కప్పులు బియ్యానికి ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టి మినప మెంతులు కూడా వేసి స్పూను నానబెట్టాను. దానిలో కొంచెం రెండు గంటలు తెల్లారినాక ఇడ్లీ పిండి కూడా కలపాలి మనం. దోశ అమ్మో చ క్రిస్పీగా బాగా టేస్ట్గా వచ్చింది అనమాట. ఇడ్లీ పిండి నేను చెప్పినట్టు వేసి చూడండి, అట్లు ఎంత రుచిగా ఉంటాయి మీరే అంటారు. ఈ అల్లపు చట్నీ, పల్లీ చట్నీ కూడా చేశాను నేను. రెండు కాంబినేషన్గా అంతా టేస్టీగా ఉంటాయండి. ఇలా దోశలు పోసుకొని మీరు కూడా చట్నీలు చేసుకోండి. ఇలాగే క్రిస్పీగా మాడనీయకుండా ఇలా తీసుకోవాలండి దోశలన్నీ. ఇవైతే ఎంతో అమోఘంగా, ఎంత చట్నీలు ఎంత టేస్టీగా ఉంటాయి అసలు.
మీరు కూడా ఇలా చేసుకుని ఎలా ఉండే చట్నీలు dosalu కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.